Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. అందరూ లేచారు కదా. ఈ సమయంలో దేవుని ఒక కీర్తన ద్వారా మనం ఆరాధన చేద్దాం.
ఆశీర్వాదముల కొరకు పిలువబడియున్న మనము, ఆశీర్వాదముల కొరకు పిలువబడియున్న మనము, ఆజ్ఞలను నెరవేర్చినచో, ఆజ్ఞలను నెరవేర్చినచో దీవెనాలెన్నో పొందెదము. అద్భుత దీవెనలు ప్రభువా కుమ్మారించితివి, నీదు ప్రేమ పారము ప్రభువా మాపై చూపితివి, నీదు ప్రేమ పారము ప్రభువా మాపై చూపితివి. అద్భుత దీవెనలు ప్రభువా కుమ్మారించితివి.
ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనం. నీ గర్భ ఫలము నీ భూఫలము దీవించబడును. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, వేకుజామున దేవుడు మనకిచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి, ఈ వాగ్దానాన్ని బట్టి దేవునికి అనేక వందనములు చెల్లిస్తున్నాను. మీ అందరికీ శుభములు, శుభోదయం. ఈ వాక్యము దేవుడు ఇస్రాయేల్ ప్రజల కొరకై సెలవిచ్చినటువంటి మాట. ఆయన మాట శ్రద్ధగా వింటే దేవుడు ఈ ది ఈ యొక్క దీవెనలన్నీ, ఈ వాగ్దానాలన్నీ నెరవేర్చేవాడుగా ఉన్నాడని తెలియజేసినటువంటి మాటలు. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకున్న ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును అని, ఈ విధంగా నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వచ్చినప్పుడు దీవింపబడదు అని దేవుని యొక్క మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే దేవుని మాట వింటామో, దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరిస్తామో, దేవుడు పై విధాలుగా మనల్ని ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, మనం కూడా దేవుని యొక్క అడుగు జాడలలో, ఆయన అదుపు ఆజ్ఞలలో మనం భయభక్తులు కలిగి ఈ లోకంలో జీవించినట్లయితే దేవుడు నిన్ను నన్ను కూడా ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. ఆనాడు ఉన్న దేవుడు నేడు ఉన్నాడు. ఆయన మాట తప్పనివాడు. ఆయన అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు ఇలాగే వాగ్దానం ఇచ్చి నెరవేర్చినాడు. ఆ నెరవేర్పు మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ కుటుంబం, నీ సమస్తము దీవించబడాలంటే దేవుని యొక్క ఆజ్ఞలను మనం పాటించాలి. నిత్యం ఆయన నామ స్మరణము చేయాలి. ఆయన కీర్తిని గానం చేయాలి. ఆయన సాక్షులముగా ఈ లోకంలో జీవించినట్లయితే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చిన వాగ్దానం మనకిస్తూ మనకు కూడా నెరవేరుస్తాడు. అట్టి విశ్వాస జీవితంలో మనము సాగిపోవడానికి ప్రభు వాక్యము మనకు వేకువజామున దర్శనమిస్తుంది. అలాంటి దర్శన భాగ్యం కలిగిన మనము, వాక్యమైన దేవుని వేకువజామున మనం చూస్తూ ఉన్నటువంటి మనము దేవుని బిడ్డలమై లోకంలో సాగిపోదాం. యేసు ప్రభు ముఖ దర్శనము చేసిన వారమై మన దినాన్ని ప్రారంభిస్తాం. ఆయన కీర్తిని గానం చేస్తూ మన దినాన్ని ప్రారంభిస్తాం. ఈ దినమంతా దేవుని కృప మన మీదుగా ఉండి మనల్ని నడిపిస్తాడు. ఆయన కృప, ఆయన దయ నీ కుటుంబం మీద, నీ బిడ్డల మీద, నీ పనుల మీద, నీ సమస్త మీద ఉండి నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు. నీవు మాకిచ్చిన ఈ వేకువజాము వాగ్దానపు బట్టి వందనాలు. నీ దీవెనలను బట్టి వందనాలు. ఈ దినమంతా నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని నడిపించి మా ప్రతి అవసర తక్కర్లు తీర్చమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord.